శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ నేడు శ్రీయుత కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు భక్తులకు అందుతున్న సేవలు పరిశీలించడంతో పాటు దేవస్థానంలోని పలు ప్రదేశాలను, కౌంటర్లను ఆకస్మిక తనిఖీ చేశారు. అందులో భాగంగా మహామండపం రెండవ అంతస్తునందు భక్తులకు అన్నదానం జరుగు ప్రదేశాన్ని మరియు అన్నదానానికి విరాళాలు స్వీకరించు కౌంటర్ మరియు ఇతర ప్రదేశాలని తనిఖీ చేశారు. అన్నదానం స్వీకరించిన భక్తులను అడిగి దర్శనం, అన్నప్రసాదం ఏర్పాట్ల గురించి వివరాలను అడిగి తెలుసుకోగా భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారని తెలియజేశారు.
సాంబార్ తీసుకురాయటం. విజయవాడ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైమా? పచ్చడి ఏది? అది టమాటా పచ్చడి. ఇంకేమున్నాయి?
పొంగలి, పులిహోర.
పొంగలి, పులిహోర ఏదమ్మా? పొంగలి ఒకసారి. ఇది ఎక్కడ వండుతారు?
అన్నీ అక్కడే సార్.
కూరలు పొంగలి ఇది అక్కడేనా?
అన్నీ అక్కడే సార్.
మరి ఆకుల్లో కనపడడం లేదు ఏమిటమ్మా?
తినేసారు సార్, వీళ్ళు తినేసారు.
వేసారా?
వేసాము.
ఎక్కువగా పెండి ఎక్కువగా మిగిలింది మరి.
పెండింగ్ ఇంకా ఉన్నాయి కదా సార్.
బాగుందా? నువ్వు పొంగల్ తిన్నావా, పులిహోర తిన్నావా? రెండు బాగున్నాయా? మీ తమ్ముడా? అలా ఉన్నా. ఏం చదువుతున్నావు? ఎక్కడ? స్కూల్ పేరు? ఎంసీ గవర్నమెంట్ స్కూలా? అందరు టీచర్లు ఉన్నారా? అన్ని సబ్జెక్టులకు ఉన్నారా? ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం? తెలుగు మీడియం. మధ్యాహ్నం భోజనం పెడుతున్నారా? జావా ఇస్తున్నారా? ఎప్పుడు ఇస్తారు జావా? పొద్దున సాయంత్రం కదా. ఎన్ని గంటలకు ఇస్తున్నారా? అర్థం కదా. ఇడ్లీలు ఎప్పుడు ఇస్తారు? న్యూస్లో ఉండే అయిందా?
శ్రీ స్ప్రింగ్ బోర్డ్ గ్రాడ్యుయేషన్ డేను విజయవాడ ఆటోనగర్ ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా spring board international pre school Vijayawada నిర్వాహకులు కనకదుర్గ జగన్నాథులు మాట్లాడారు. సినీ హీరో మంచు విష్ణు స్థాపించిన ఈ స్ప్రింగ్ బోర్డు ఇంటర్నేషనల్ స్కూల్ కొద్ది కాలంలోనే అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందని, గత 4 సంవత్సరాల నుంచి ఇలాంటి గ్రాడ్యుయేషన్ డేలను జరుపుకుంటున్నామని తెలిపారు. చిన్న పిల్లల్లోనే సృజనాత్మకతను, వారి ఆలోచనల్ని మెరుగుపరిచేందుకు ఇప్పటి నుంచే స్టేజ్ ఫియర్ లేకుండా చేయటం గాను ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నట్లు తెలిపారు. స్టేజ్ పై పిల్లలు చేస్తున్న రకరకాల ఆటల పాటలు, డాన్సులు చూసి తల్లిదండ్రులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. Upper kindergartens to first standard వారికి డైరెక్టర్ సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో spring board international pre school సిబ్బంది, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మెయిన్గా మంచు విష్ణు గారు, సినిమా హీరో మంచు విష్ణు గారితో ప్రారంభించబడింది. దానిలో ఇది ఒక బ్రాంచ్ అనమాట. ఇది వరల్డ్ వైడ్ ఉన్నాయి స్ప్రింగ్ బోర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేవి. అయితే ఈ రోజు స్పెషల్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ సెరమనీ చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం యాన్యువల్ డే ఎలా చేస్తామో అలాగే PP to kids అంటే యూకేజీ నుంచి ప్రమోట్ అయ్యి ఫస్ట్ క్లాస్కి వెళ్ళే ముందు గ్రాడ్యుయేషన్ సెరమనీ చేస్తాం అనమాట. ఇది మన స్కూల్ ప్రత్యేకత. అయితే రెగ్యులర్గా స్కూల్లో ప్రత్యేకత ఏంటి అంటే ఓవరాల్ డెవలప్మెంట్ మీద మేము ఎక్కువ దృష్టి పెడుతున్నాం అనమాట. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా చేయాలి అనేది, తర్వాత రీడింగ్ అండ్ రైటింగ్ అండ్ సోషల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కాబట్టి వాటన్నిటి మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం.
And we are very happy till now we have been able to do that. And Mr. Rajendra, who is the director of Springboard Vijayawada, is very keen and interested in taking this forward and trying to provide the best possible education to children here. And I could see the enthusiasm with all the students today, and I would like that we will keep continuing this way and prosper. Thank you.
Tiruvuru నియోజకవర్గ బీజేపీ నేత నంబూరి శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య కులస్తుల ఓట్ల కోసం కులాల మధ్య చిచ్చు పెట్టడం టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్ కు తగదని, దళితుడై ఉండి దళిత బడుగు బలహీన వర్గాల వారిని కించపరుస్తూ మాట్లాడటం, అధికారులకు కప్పలు వండి పెడతామని బహిరంగంగా హెచ్చరించడం ఏమాత్రం శ్రేయస్కరం కాదని, టీడీపీ జనసేన పొత్తులో బీజేపీ ఉంటే తిరువూరు నియోజకవర్గంలో కొలికపూడిని మార్చాల్సిందే, లేకుంటే టీడీపీకి బీజేపీ సపోర్టు చేయదని నంబూరి శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
అభ్యర్థిగా ప్రచారంలో జరుగుతున్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో వారి యొక్క మన్ననలు పొందటానికి కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆర్యవైశ్యుల ట్యాక్స్ కట్టిన దానివల్లే మిగతా కులాలు బతుకుతున్నాయని చెప్పి రెండు వర్గాలకి, వ్యాపార వర్గాలకి మరియు సామాన్య వర్గాలకి చిచ్చు పెట్టే విధంగా మాట్లాడటాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయన ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసి కప్పలు వండి పెడతాను తినండి అని చెప్పి అధికారులను కూడా కించపరిచే విధంగా మాట్లాడాడు. దాన్ని కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే వ్యాపారులు ఈ సమాజానికి ఎంత అవసరమో వినియోగదారులు కూడా అంతే అవసరం. ఈ రెండింటిని మధ్యలో రాజకీయ లబ్ధి కోసం చిచ్చు పెట్టే విధంగా పనిచేయడానికి నేను పార్టీలో జాయిన్ అయ్యాను. ఒకవేళ అధిష్టానం ఆదేశిస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి బీఎస్పీ నుంచి జనసేన సహకారంతో ఎమ్మెల్యేగా పోటీ చేసి మంచి ఓటింగ్ను సంపాదించుకోవటం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా ఒకవేళ నా అభ్యర్థిత్వాన్ని కోరుకున్నట్లయితే నేను ఖచ్చితంగా పోటీ చేయడానికి సంసిద్ధం.
రాబోయే ఎన్నికల నేపథ్యంలో ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నందిగామ పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా పోలీసులు, పారామిలిటరీ బలగాలు ఫ్లాగ్ మార్చు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలలో అక్కడ పగడ్బందీగా భద్రత ఏర్పాట్లు చేశామని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా అన్ని రకాలుగా ముందు నుంచే చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో CI Hanish, Kanchikacherla rural CI Chandrasekhar, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ వర్క్ ఎలక్షన్ కమిషన్ చాలా రోజుల నుంచి చేయడం జరుగుతుంది. On basis of that we are conducting flag march, especially in the areas where critical police stations are more in number and as well as normal police station vulnerability కొంచెం ఎక్కువ ఉన్నది. సెన్సిటివ్ ఏరియాస్లో we are conducting flag march so as to develop the confidence of the voters and రాబోయే ఎలక్షన్స్ పీస్ఫుల్గా అవ్వాలనే ఉద్దేశంతో ఈ సెంట్రల్ ఫోర్సెస్ని ఇక్కడ పెట్టి డిప్లాయ్ చేసుకొని వాళ్ళకి నెసెసిటీ ఫెసిలిటీస్ చూసుకుంటూ ఇక్కడ ఎలక్షన్స్ పీస్ఫుల్గా, ఫెయిర్ అండ్ పీస్ఫుల్ మేనర్లో జరిగే పద్ధతిలో చేయడానికి మేము ఇవాళ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. Thank you and thank you all of you.
స్పందన అర్జీలకు నిర్ణీత గడువులోగా అధికారులు పరిష్కారం చూపాలని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ చామకూరి శ్రీధర్ ఆదేశించారు. స్పందన కార్యక్రమం స్థానిక కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో సోమవారం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు మా సమస్యల్ని పరిష్కరించాలంటూ అర్జీల ద్వారా వినతి పత్రాలు సమర్పించారు. తన పరిధిలోని వాటికి ఆయన అక్కడికక్కడే పరిష్కార మార్గం చూపారు. మిగిలిన వాటిని పరిశీలించి విచారించాలని ఆన్లైన్ ద్వారా మండల స్థాయి అధికారులకు సూచించారు. స్పందన అర్జీలు పెండింగ్లో ఉండరాదని జిల్లా సంయుక్త కలెక్టర్ స్పష్టం చేశారు. అర్జీల పరిష్కారంలో నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో పునరావృతం అవుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి CH Satyababu, Bapatla RDO G Ravinder, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Municipal commissioner Chirala.
అంటే మరి మ్యారేజ్ లైసెన్స్ అప్లై చేయాలంటే
అదేంటి ఇప్పుడు అడుగుతాను కాదయ్యా బాబు, ఇప్పుడు అడుగుతున్నావు, ఇప్పుడు అడుగుతున్నావు. Yeah, good morning. మీ కాలేజ్ నుంచి ఒక అతను శేఖర్ రావు అని అతను వస్తారు. సో జస్ట్ ఎంక్వైరీ చేయండి. This is regarding assignment. ఉన్నారు మీరు ఎవరి దగ్గర కొన్నారు?
Saint Ann's College of Engineering and Technology Chirala AI education outreach champion అవార్డును కైవసం చేసుకున్నట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. భవిష్యత్తు అంతా ఆర్టిఫిషియల్ మయం అవుతుందని టెక్ నిపుణులు తెలియజేస్తున్న క్రమంలో Saint Ann's College of Engineering and Technology education champion అవార్డును కైవసం చేసుకోవడం గర్వంగా ఉందని కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మొయిదా వేణుగోపాలరావు తెలిపారు. హైదరాబాద్ లో సిఎంఆర్ టెక్నికల్ కంపెనీ నందు ఎయిమర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన అవార్డుల మహోత్సవంలో Saint Ann's College of Engineering and Technology AA education outreach champion అవార్డులు కైవసం చేసుకుందని AIML విభాగాధిపతి డాక్టర్ శ్రీ హరికిషన్ తెలిపారు. ఒకే వేదికపై కళాశాలకు 4 అవార్డులు లభించడంతో ఏర్పాటు చేసిన అభినందన సభలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు హర్షాతిరేకలు వ్యక్తం చేశారు. మాచర్ల మండలం కొప్పునూరులో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దుండగులు ధ్వంసం చేయడంపై టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ నిరాధారణ ఆరోపణలు చేయడం మానుకోవాలని టీడీపీ నేతలు అన్నారు. వైఎస్ విగ్రహం ధ్వంసంపై అనుమానాలు ఉన్నాయని పోలీసులు నిజాలను నిగ్గు తేల్చారని అన్నారు. ఈ సంఘటనతో తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని వైసీపీ నేతలు చంద్రబాబు నాయుడు, బ్రహ్మారెడ్డి దిష్టిబొమ్మలను తగలపెట్టడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నట్లు తెలిపారు. విగ్రహ ధ్వంసంపై మద్దిమడుగు ఆంజనేయ స్వామి గుడిలో ప్రమాణానికి సిద్ధమా అని సవాలు విసిరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరాస్వామి యాదవ్, గుండాల శ్రీను, సింగారెడ్డి సుధాకర్ రెడ్డి, జల్లెల ఏడుకొండలు, జనసేన మండల అధ్యక్షులు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
చెయ్యి విరగ్గొట్టారు కొంతమంది దుండగులు. దాన్ని నేను తెలుగుదేశం పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా ఇట్లాంటి దుశ్చర్యలను ఎవరైనా కానీ ఖండించాల్సిందే. కానీ ఉద్దేశపూర్వకంగానో ఏదో కడుపులో పెట్టుకొని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. అదేవిధంగా సరే మేము ఖండిస్తున్నాం అలాంటి చర్యని. కానీ చంద్రబాబు నాయుడు గారి దిష్టిబొమ్మను, మా ఇన్ఛార్జ్ గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి దిష్టిబొమ్మను ధ్వంసం చేయటం, తగలబెట్టడం చాలా ఖండిస్తున్నా. వాళ్ళు మా పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఎప్పుడైనా కానీ ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడమని కానీ పాల్పడ్డ ఒప్పుకోవటం కానీ జరగదు. అది ఫస్ట్ నేను ఖండిస్తున్నా. అదేవిధంగా ఇలా చర్య జరిగిందంటే మేము ఒకటే చెప్తున్నాం, మద్దిమడుగు ఆంజనేయ స్వామి అంటే ఈ ఏరియాలో మొత్తమేనా అందరు నమ్ముతాం. మేము మా పార్టీ తరఫున మేము 10 మంది వస్తాం, మీరు 10 మంది రండి, ప్రమాణం చేద్దాం, ప్రమాణం చేపిద్దాం. రెండోసారి ఇలాంటి జరగకుండా ఉంటాయి. దేనికి?
అప్పటి నుండో ఉన్నది. కొప్పునూరు గ్రామం చాలా ప్రశాంతతకు మారుపేరైనటువంటి గ్రామం. ఇలాంటి గ్రామంలో కొందరు అల్లరి మోకలు రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేయటం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ గ్రామం మొదటి నుండి కూడా శాంతియుతంగా ఉన్న గ్రామాన్ని ఎవరో అల్లరి మూకలు ఈ విధంగా సృష్టించి, ఆకతాయిలు సృష్టించి విచ్ఛిన్నకర శక్తులు ఇలాంటి సంఘటనలకు దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. డిపార్ట్మెంట్ వారు దాన్ని తీవ్రంగా ఎంత దోషులు ఎంతటి వారైనా శిక్షించాల్సిన కోరుతున్నాము. దోషుల్ని పరిశీలించి పట్టుకొని వాళ్ళని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా దోషులు ఎంతటి వారిని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా మేమనేదంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ అయినటువంటి పార్టీ.
నిన్న కొప్పునూరులో జరిగిన దురదృష్ట సంఘటన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేయిని విరిచి కింద పడేసిన దుండగులు కేవలం కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, రాజకీయ వైషమ్యాలు సృష్టించడానికి ఈ చర్యను చేశారు. అయితే దాన్ని మేము పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఆ తదుపరి జరిగిన సంఘటన కొప్పునూరులో రెండు దిష్టి బొమ్మలు తయారు చేసి, ఒకటి బ్రహ్మారెడ్డి గారిది, రెండు చంద్రబాబు గారిది కొప్పునూరులో తగలబెట్టడం అనేది అది శోచనీయం. ఎందుకంటే ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు ఎవరో తెలియకుండా కేవలం రాజకీయ కారణాలతోటి రాజకీయ పార్టీల మీద, ప్రతిపక్షాల మీద దుమారం లేపడం అనేది చాలా శోచనీయం. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో
మాచర్ల మండలం విజయపురి సౌత్లో మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి పర్యటించారు. అనారోగ్యంతో బాధపడుతున్న కార్యకర్తల్ని ఆయన పరామర్శించారు. స్థానికులు పలు సమస్యల్ని బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లారు. అనంతరం మండల బీసీ అధ్యక్షులు చెల్లూరి అప్పలరాజు ఇంటిలో జరిగిన శుభ వేడుకకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు నేరేటి వీరాస్వామి యాదవ్, జనసేన అధ్యక్షులు సాంబశివరావు, గుండాల శ్రీను, బొల్ల వెంకటేశ్వర్ల చౌదరి, ఆడెపు కోటయ్య, మైలపల్లి అప్పలరాజు, సైదారావు, రాహుల్, బాబు, శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
నాకు ఆమె సుగాలీల ఆమె మల్లారంలో సామీబాయి అనే ఆమె నీళ్లు పట్టుకోవడానికి వైఎస్ఆర్ ట్యాంకింగ్ దగ్గరికి పోతే ఆమె ట్రాకింగ్ కోసం కష్టపడండి. మీరు చేసేది ఒక ఓటు.
మన దగ్గరికి వస్తే
దూరం పోవాల్సి వస్తుంది అక్కడ బస్ అక్కడికి పోవాల్సి వస్తుందా? వెళ్ళాలి మాకు చిన్నపిల్లలు, వాళ్ళకి లేదు, మాకు నీళ్ళకి కూడా ఇబ్బంది.
అంగన్వాడీ స్కూల్ లేదు సార్, అక్కడ చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు రోడ్డు దాటాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ మనకు అంగన్వాడీ లేదా?
లేదు, ఎక్కడో అక్కడో రోడ్డు అవతల ఉంది.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క photo please please sir please. Okay family.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.